ఓం శ్రీ మాత్రే నమః. శ్రావణ మాసాల్లో వచ్చేటువంటి ఆదివారం రోజున సూర్య భగవానుని గనక చక్కగా ఈ విధంగా పూజించారు అని అంటే చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, వీటి వేటికి కూడా లోటు ఉండదు. మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. ఎవరికైనా సరే భగవంతుడు తప్పనిసరిగా ముందు చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించాలి. మరి కష్టపడి సంపాదించుకుంది అనుభవించాలి అన్నా ఆరోగ్యం సపోర్ట్ చేయాలి. అందుకని సూర్య భగవానుడికి ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో ప్రత్యేకంగా ఆదివారం నాడు అర్ఘ్యం ఇవ్వటము చాలా చాలా మంచిది. అలాగే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్య భగవానుడికి మనము ప్రత్యేకంగా ఏదో ఒక ప్రతిమ, ఒక ఫోటో పెట్టాలి అనేది కూడా ఏముండదు. ఉదయం పూట ఆ ప్రత్యక్ష దైవానికి చక్కగా అర్ఘ్యం ఇవ్వడము, ఆ తర్వాత పంచామృతాలు నైవేద్యం పెట్టడం చాలా మంచిది. పంచామృతాలని ఒక బౌల్లో ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఈ ఐదు అన్నమాట పంచామృతాలు అంటే. ఈ ఐదింటిని ఒక బౌల్లో వేసి చక్కగా అది నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి ఆ పంచామృతాలు ఆ తీర్థం అందరూ కూడా తీర్థంగా చక్కగా పుచ్చుకుంటే ఇప్పుడు చెప్పినట్టుగా చక్కని ఆరోగ్యం కావచ్చు, అష్టైశ్వర్యాలు కావచ్చు, కీర్తి ప్రతిష్టలు కావచ్చు, భోగభాగ్యాలు కావచ్చు, ఆ ప్రధానంగా చక్కని ఆరోగ్యం, వీటన్నిటికీ కూడా అష్టైశ్వర్యవంతులు అవుతారు. వీటికి ఎలాంటి లోటు ఉండదు. కానీ ఆదివారం నాడు, శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఆదివారం నాడు ప్రత్యేకంగా ఈ విధంగా కనుక చేశారు అంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అనేది కూడా మనకి కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఆదివారాలకు మరి ఇంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు చెప్పినట్టుగా ఆదివారం నాడు ఈ ప్రాసెస్ అనేది చేయండి నాన్న.